ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
Welcome back to Okka chance middle class comedy show. నేను మీ సాత్వికన్. షోని స్టార్ట్ చేసే ముందు మన జడ్జి గారిని ఇన్వైట్ చేద్దామా? ప్లీజ్ welcome Pulivendula Mahesh గారు.
ఏంటి యాంకర్ గారు స్పెట్స్ పెట్టారు?
మీకోసమే సార్.
అవునా? Thank you so much అండి.
Please take your seat sir.
Yeah sure అండి.
యమపురిలో అల్లరి చేస్తే ఎలా ఉంటుందో చూపించడానికి వస్తున్నారు మన alagadda atagallu.
యమసభకు నా నమస్కారం. ఏమి యమభటుని వస్తావరణం మారినది?
ఏంటి యమభటుడు అంటే చింపిరి చుట్టేసుకొని ఒళ్ళంతా కందెన పూసుకొని అక్కడక్కడ సున్నం బొట్లు పెట్టుకొని మెడలో పుర్రెల దండ, మొలకు తుండుగుడ్డ, భుజాన ఒక రంపాపు కత్తి, ఇంతేనా? అంటే మాకేం కోరికలు ఉండవా? ఒక స్టైల్ మెయింటైన్ చేయాలని మాకుండదా? నేను ఇక్కడికి వచ్చిండేది ట్రెండ్ను ఫాలో అవడానికి కాదు, ట్రెండ్ను సెట్ చేయడానికి.
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
అతగాని ప్రభావం యమలోకమును కూడా చూపినది. బహు బహు. యమధర్మరాజు సభకు ఆహ్వానమైనది. యమధర్మరాజును ఆహ్వానించబడుతున్నారా?
అట్లయినా యమగోల, యముడికి మొగుడు, యమలీల, యమదొంగ.
ధర్మరక్ష పరిపాలకుండా, ఎండాకాలం సన్నీళ్ళకుండా సన్నీళ్ళకుండా నన్ను సభను ఆహ్వానించిన మీ అందరూ కడుపులు చల్లకుండా యముండా సూర్యదేవులకు నా ప్రణామం.
యమధర్మరాజులకు నా వందనములు.
వందనం వందనం. చిత్రగుప్త ఏమిటిది?
ప్రభు,
మా సింహాసనము పక్క చిక్కినది, పక్క చిక్కినది.
తుప్పు పట్టినదని భూలోకమునకు హిమాలయ పంపిస్తే.
మరి ఇది ఏమి?
దీని కుర్చీ అనేది ప్రభు, ఇందులో మీరు సేద తీరను.
పనిలో పనిగా వీరిరువురిని కూడా పంపవలసింది కదా. చదువులు పట్టిన చింతామణి ఓలే ఉన్నారు ఇద్దరు.
మర్చిపోతే ప్రభు.
ఓయమ్మో, 3 నెలల జీతాలే ఇవ్వలేదు కానీ తుప్పంట తుప్పు.
చిత్రగుప్త, జీతాలు ఎందుకని ఇవ్వలేదు?
ప్రభు, ఖర్చులు పెరిగినవి, నిధులు తగ్గినవి. బ్రహ్మలోకం నుంచి రావాల్సిన నిధులు రాలేదు ప్రభు.
అటులా మేము చూసేదాము.
ప్రభు,
పాపులను ప్రవేశపెట్టు.
మొదటి ముద్దాయిని ప్రవేశపెట్టుము భటులారా.
చిత్రగుప్త, ఏమిటి పాపిని పంపమంటే ఇలా సగం కాలిన షాపిని పంపితిరి, సగం కాలిన షాపిని పంపితిరి.
ప్రభు, పడితే ప్రభు, ఇతగాడు భార్యలోనే ఇలా తయారయ్యాడు.
ఏమిటి వీడు చేసిన పాపము?
ఇతగాడు చేసిన పాపములు రెండు పెళ్లిళ్ళు చేసుకోవడమే ప్రభు, అది ఒకే ఇంట్లో చేసుకోవడం, అక్క చెల్లెలు చేసుకోవడమే ప్రభు.
ఇతగాడి కళ్ళేమిటి ఇలా ఉన్నాయి?
నా భార్యలాగే నా కళ్ళు కూడా అక్క చెల్లెలు ప్రభు.
అటులనా?
అట్లనే ప్రభు. ప్రభు ప్రభు, ఇతగాడు అన్ని శిక్షలు భూలోకమునే అనుభవించి వచ్చిన ప్రభు.
ఏమిటి ఇప్పుడు? అటులైనచో ఇతగాడిని యమలోకముటు ఇంద్రలోకం బండికి డ్రైవర్గా పెట్టుడి.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
బహు బహు ప్రభు, ఇతగాడిని తొలగపోము భటులారా.
తరువాతి పాపిని ప్రవేశపెట్టు.
ఏ వాడిని తొలగరమ్ము రచయిరా.
ఇతగాడు చేసిన పాపము.
ప్రభు, ఇతగాడు చేసిన పాపము భూలోకములో కరోనా అనే వ్యాధి వచ్చి ఇంట్లో ఉండకుండా బయట తిరిగి 10 మందికి చూసిన ప్రభు.
ఏమిరా నీ కండభావము? ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళి 10 మందికి రోగం రావడానికి కారణమయ్యావు. వీడిని తీసుకెళ్లి రోజుకో దున్నపోతుకు పాలు పితకమని చెప్ప.
నాకు అర్థం కాలేదు సార్.
చిత్త ప్రభు.
స్వామి, దున్నపోతుకు పాలు ఎలా వస్తాయి స్వామి? దున్నపోతుకు పాలు ఎలా వస్తాయి స్వామి?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
వీడిని ఈడ్చుకెళ్ళి ఎలకల బావిలో పడేయండి. మళ్ళీ పొద్దున్నే దున్నపోతుల దగ్గర వదలండి.
వారిని తీసుకెళ్ళండి భటులారా. యమధర్మరాజు కోపంలో ఉన్నాడు. అతని ఒక 2 నిమిషాలు కూల్ చేద్దామా? వేస్తున్నామా? షేకు షేకాల షేకు షేకాల షేకులన్నీ నాకు దక్కాలా.
చిత్రగుప్త, ఏమిటి ఈ కప్పగంతులు?
ప్రభు,
త్వరగా సభను ముగించుడి.
ఏదో ప్రభు.
అవతల మాకు సాత్వికతో మీటింగ్ ఉన్నది, సాత్వికతో మీటింగ్ ఉన్నది.
ప్రభు
అసలుడే గాని మహానుభావుడు.
ప్రభు, ఒక పాపి మిగిలే ఉన్నాడు ప్రభు.
త్వరగా ప్రవేశపెట్టుడి.
తదుపరి పాపిని ప్రవేశపెట్టము పట్ల.
ఏమిటి ఇరువురు చేసిన పాపము?
అబ్బో, మీరు చాలా పాపాలు చేసి ఉన్నారు, అందులో ఒక పుణ్యకార్యం కూడా చేసి ఉన్నారు ప్రభు.
ఏమిటా రెండు కార్యములు?
వీరు ఏమేమి తెలుగు బండి వాహనమును తోలి పలువురు చావుకు కారణమయ్యారు ప్రభు.
ఏమిరా మీ కండగారము? దున్నపోతుల్లాగా బండ్లెక్కి రోడ్ల మీద హెల్మెట్లు లేకుండా తిరుగుతారా మీరు?
ప్రభు
వీరిని తీసుకెళ్లి ఖండ ఖండాలుగా నల్లి నరికి మళ్ళీ అదే అతుకుల్ని చేసి జాయిన్ చేయమను, జాయిన్ చేయమను.
వారి పాపం ఏంటి? వారు చేసిన పుణ్యకార్యం కూడా వినరు ప్రభు.
ఏమిటి పుణ్యాలు కూడా చేశారా ఈ దరిద్రులు? చెప్పు.
ప్రభు, ఇతగాడు భూలోకంలో ఒక్క ఛాన్స్ అనే comedy షోలో ఎంపికయ్యారు ప్రభు.
అనగా
అనగా భూలోకంలో నవ్వుల ప్రపంచం ప్రభు. వీళ్ళు నటనతో అందరి మనసులు దోచుకుంటున్నారు ప్రభు.
అలా నవ్వులనగా మాకును ఇష్టమే, దాని గురించి వివరించుడి.
ప్రభు ప్రభు, భూలోకంలో ఏ నోటకైనా ఒక్క ఛాన్స్ గురించే ప్రభు, ఎక్కడైనా ఒక్క ఛాన్స్. కానీ నాకు ఇతగాడి పర్ఫార్మెన్స్ చూడాలని కుతకుతలాడుతుంది ప్రభు.
ఈ రోజు ఇక్కడ ఉన్నారు
చెప్పితే కదా ప్రభు, ఎనిమిది లేకుండా వాహనంతో పలువురు చావు కారణమై పాపాలు ముట్టగట్టున్నారు ప్రభు.
అటులైనచో మనమందరము ఇతగాళ్లను తోలుకెళ్ళి అక్కడ షో చూసి మనము కూడా ఆనందంగా కేరింతలు కొట్టి మళ్ళీ వీరిని వీరి శిక్షలోకి ప్రవేశపెట్టదాము. పదండి.
బహు మంచిగా చెప్పింది ప్రభు.
సూపర్ అండి. నిజంగానే యమలోకంలో ఇలాగే ఉంటుందా? మీ స్క్రిప్ట్ ఎలా ఉందో జడ్జి గారిని అడిగి తెలుసుకుందాం. mahesh గారు, మీకు ఎలా అనిపించింది?
alagadda atagallu నిజం చెప్తున్నా, ఈ ఒక్క చిన్న ఛాన్స్ని తీసుకొని మీ డెడికేషన్, మీ కాస్ట్యూమ్కి నిజంగా చెప్తున్నా, నా శిరస్సు వచ్చి నా నమస్కారం అన్న. నిజంగా చెప్తున్నా, ఇలాంటి కళాకారులు చూసినప్పుడే మాకు ఒక్కసారి వీళ్ళ కోసం ఏమైనా చేయాలనిపిస్తుందన్న. మీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్. నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్గా ఇది కదా సక్సెస్. నిజంగా ఏ టీం ఏ టీం తగ్గకోకుండా ఒక్కొక్క రేంజ్లో తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. బా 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 బా, మీ టాలెంట్ కానీ, మీ డెడికేషన్ కానీ, మీ యాక్టింగ్ కానీ, నిజంగా మా టీం అంతా మీ అందరికీ శిరస్సు వంచి నా నమస్కారం అన్న. ఇలాగే చేయండి, మంచి ఫ్యూచర్ ఉంది మీ అందరికీ. చాలా బాగా న్యాచురల్ చేశారు. ఫస్ట్ స్క్రిప్ట్ అయినా the best script అయింది. So all the best.
Thank you sir. Team leader గారు, మీరు ఏమైనా ఆడియన్స్కి ఏమైనా చెప్పాలంటే వెళ్ళి చెప్పండి.
మేడం, ఒక్క ఛాన్స్ comedy షో అనేది మాలాంటి కళాకారులకు మా రాయలసీమ వాళ్ళు ఎక్కడ ఎవరిని రాలేరు కాబట్టి మంచి గొప్ప ప్లాట్ఫామ్ అని మేము భావిస్తున్నాం మేడం. ఒక్క ఛాన్స్ అనేది మాతో కాదు అందరితో పెద్దగా అయ్యి ఒక మంచి షో అయ్యి పెద్దగా హిట్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మేము చేసిన స్కిట్ మీకు నచ్చితే pulivendula mahesh అన్న ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మేము ఇంకా బాగా చేసేలాగా మీరు సపోర్ట్ చేస్తారని ఆహ్వానిస్తాను. ఇంకొకటి ఏంటంటే నా టీం వాళ్ళకు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే యమధర్మరాజు జిలానన్న కానీ నాకు బాగా సహకరించాడు. అలాగే స్కిట్ రైటర్ కిరణ్ గారు కూడా మాకు కొద్దిగా సపోర్ట్ చేశారు. ఇంకొకటి ఏంటంటే నాకు ఆల్ యాక్టర్స్ మంచి సపోర్ట్ చేశారు. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా mahesh అన్నకి నా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ షో ఇలాగే సక్సెస్ కావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
యమహో యమ pulivendula mahesh అన్న ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీస్ కి అందరికీ చెప్పండి. ఈ ఛానల్లో మన రాయలసీమ వాళ్ళ కోసము mahesh అన్న గారు, మన హేమారెడ్డి అన్న గారు ఒక మంచి ప్లాట్ఫామ్ పెట్టారు. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మన లాంటి వాళ్ళ కోసమే అన్నగారు ఇంత కష్టపడి ఇంత చేస్తున్నారు. అన్నగారిని మనం డిసప్పాయింట్ చేయము, ఇంకా బెటర్ చేస్తామన్నా. తప్పకుండా మాకు చేతనైన కాడి బాగా చేస్తాము. అందరూ మర్చిపోవద్దు, ఆ pulivendula mahesh అన్న హీరో ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళ కూడా చెప్పండి.